యేసు ప్రభు వారి దగ్గరికి శిష్యులు వచ్చారు. ఏమని వచ్చారంటే, యేసు ప్రభువా, ఇదిగో అక్కడ ఎవరో దెయ్యాలు ఎలగొట్టేస్తున్నారు, దెయ్యాలు ఎలగొట్టేస్తున్నారు, ఆపేయమంటారా ఇళ్ళని ఆపేయమంటారా అని అన్నారు. యేసు ప్రభు అన్నారు, ఇదిగో దెయ్యాలు ఎలగొడుతున్నారంటే మనం కూడా ఏం చేస్తున్నాం? మనం అదే చేస్తున్నాం. అంటే సైతాన్ రాజ్యాన్ని ఏం చేస్తున్నాం? మనం కూలుస్తున్నాం. వాళ్ళు అదే చేస్తున్నారు, మనం అదే చేస్తున్నాం. కాబట్టి మనం ఏం చేద్దామంటే వాళ్ళని ఏమనొద్దు, వాళ్ళని ఏమనొద్దు. అంటే మిగిలిన సంఘ విశ్వాసులతో, మిగిలిన సంఘాలతో మనం ఎలా ఉండాలో కూడా యేసుప్రభు ఎవరికి చెప్తున్నాడు? శిష్యులకి నేర్పిస్తున్నాడు. హల్లెలూయా. వేరే చర్చ్ పాస్టర్ గారిని ఈరోజు మనం మన నోటితో దూషించకూడదు. వేరే సంఘానికి వెళ్ళే విశ్వాసులు ఏ రోజు ఏయ్ మా సంఘమే సూపరు, మీదంతా ఏం లేదు అని అనకూడదు. ఎప్పుడు మన నోటితో ఎప్పుడు అది దేవుని రాజ్యమే, మనదే దేవుని రాజ్యమే. ఒక్కొక్కళ్ళ పద్ధతులు ఒకలా ఉంటాయి. మనం మన సంఘానికి వస్తున్నాం, మనం ఇతరులను తిట్టి ఇతరులను తొక్కుకుంటా పైకి వచ్చే వాళ్ళం కాదు. దేవుడు మనల్ని ఆశీర్వదిస్తే పైకి రావాలి మనం. హల్లెలూయా. ఈ పద్ధతి కొంతమందికి తెలియక ఇతరులని తిడతా ఉంటారు. అది ఎప్పటికైనా దెబ్బే దేవుని బిడ్డలారా, ఎప్పటికైనా దెబ్బే. ఒక అభిషేకమునందుని దైవజనుడిని ఏ రోజు మన నోటితో ఏ మాట అనకూడదు. స్తోత్రం చెప్పండి. పాస్టర్ గారు మేము మంచిగానే ఉన్నా వాళ్ళ మమ్మల్ని అంట, వాళ్ళ పద్ధతి అంతే, వాళ్ళ బుద్ధి అంతే. కానీ మన బుద్ధి, ఒకవేళ ఎవరైనా మనల్ని దూషించినా మనం వారిని క్షమించుదుము గాక. ఆమేన్ చెప్పండి, గట్టిగా చెప్పండి. నేను ఆ పాస్టర్ గారికి ఇలా ప్రైజ్ లార్డ్ చెప్పానండి. ఆయన అని తిప్పేసుకున్నాడండి. ఇంకంతే. నేను ఎలాంటి వాడిని, ఇలా వెళ్ళి మరి అటే తిరిగిపోయాడు కదా, అలా చెప్పేసాను ప్రైజ్ లార్డ్. అనే అంత మాత్రం వదిలేస్తా పెట్టి ఎక్కడ కనబడి చెప్తాను ప్రైజ్ లార్డ్. మళ్ళీ మీకు తెలుసలేదు, మిగిలిన వాళ్ళకి చెప్పినా చెప్పకపోయినా ఆయనకి చెప్తాను. ఏ అంటే అంతే, నేనంటే ఆయన బాగా ప్రేమ, ఎంత బాగా తిడతారో నన్ను, ప్రైజ్ the lord, అయినా కానీ నేను ప్రేమింతాను అంతే. మరి అంతే, ఏమనుకుంటున్నావు? దేవుని బిడ్డలు మనం ప్రేమ కూడా నేర్చుకోవాలి. ఏం నేర్చుకోవాలి చెప్పండి, చెప్పండి, ఏం నేర్చుకోవాలి? యేసయ్య శత్రువులే ప్రేమించాడు. మనం మన తోటి సంఘ విశ్వాసుల్ని ప్రేమించలేకపోతున్నాం, పక్క సంఘ విశ్వాసులను కూడా ఏం చేయలేకపోతున్నాం, ప్రేమించలేకపోతున్నాం. అది లోపం. అలాంటిది కూడా సరి చేయబడిపోవాలి ఈ కోటాల్లో. హల్లెలూయా. గట్టిగా ఆమేన్ చెప్పాలి.